छा <laughs> वापिर <laughs> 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 <laughs>

ప్రభుత్వం రోజు మళ్లీ వానలు పడ్డాయినే పంటలు బాగా పండుతాయనే అనుకోని పాపం రైతులు పంటలేస్తే తెలుగుదేశం చెంచాగాళ్లు గోండాలు యూరియాని బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్న ఈ ప్రభుత్వం ఉంటే అంత బానలు పడినాయి పంటలు దెబ్బతింటున్నాయి నువ్వు ఇచ్చిన హామీ కనీసం రైతు భరోసా పేరు మార్చి అన్నదాత చేశావు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పొలానికి కనీసం పదమూడు వేలు పదిహేను వేలు ఇస్తుంటే ఇరవై వేలు ఇస్తానని చెప్పావు మొదటి సంవత్సరం ఇరవై వేలు వరకు ఇవ్వల ఈ సంవత్సరం ఇరవై వేలు కేవలం ఐదు వేలు ఇచ్చావు పంటలు దెబ్బతిన్నాయి వెంటనే ముప్పై ఐదు వేలు ఇవ్వంటే పంటలు బాగున్నాయిలే మా కొడుకు బాగా రాణిస్తున్నాడు బాగా సంపాదిస్తున్నాడు లిక్కర్ పంటలు ఎటుపోతే ఎందుకంటున్నాయి ఈ చంద్రబాబు నాయుడు గారు ఉంటే అంతా పరిస్థితులు అనేక మంది చూస్తున్నారు గత మూడు నెలల నుంచి మెడికల్ కాలేజీల మీద జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వీధి పోరాటాలు చేశాం వీడియోలు తీశాం సెల్ఫీ వీడియో ఉద్యమం చేపట్టాం ప్రవాస భారతీయులు దాంట్లో పాల్గొన్నారు ఈ రోజున అధికారం ఉన్నప్పుడు పనులు చేయటమే గొప్ప కాదు మనం చూపెట్టాం ఆ రోజున ఈ గురజాల నియోజకవర్గంలో కనీ విని ఎరుగని అభివృద్ధి సుమారు మూడు వేల ఐదు వందల కోట్లతో శాశ్వత పథకాలు సంక్షేమ పథకాలు చరిత్ర కలిగిన దాచేపల్లి గురజాలను మున్సిపాలిటీ చేశాం మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తీసుకొచ్చాం దాచేపల్లి గురజాల జాతీయ రహదారి చేశాం పిడుగురాల బైపాస్ రోడ్డు పూర్తి చేశాం పిడుగురాల మెయిన్ రోడ్ వెడల్పు చేశాం ఇరవై వేల మందికి పట్టాలు ఇచ్చాం దాచేపల్లి ఈ రోజు వచ్చాం కొట్ల బజారు బ్రహ్మాండంగా ఆ రోజు వెడల్పు చేస్తే ఈ రోజు దాన్ని మళ్లీ మూసేశారు ఇది తెలుగుదేశం నాయకులు ప్రతిభ కేవలం దోచుకోవడానికి దోచుకుంది దాచుకోవడానికి తప్పితే మరో దానికి వీళ్ళు వచ్చినట్టు కనపడట్ల అందుకే కేవలం పాలక పక్షంలో ఉన్న అభివృద్ధి కాదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పోరాటం చేసి ఈ గవర్నమెంట్ మెడలు వంచాల ఈ ముఖ్యమంత్రి ఈ అహంకారంతో వెదుగుతున్న లోకేష్ గారు ఎమ్మెల్యేల అహంకారాన్ని కిందకి తీసుకురావాలా అదే ఉద్యమ బాటలో పోతున్నాం గురిజాల నియోజకవర్గంలో సిమెంట్ ఫ్యాక్టరీలు మూసేస్తే ప్రతి నెల కప్పం కట్టమని ఇక్కడున్న ఎమ్మెల్యే వాళ్ళు హుకుం జారీ చేస్తే మన దెబ్బకి సిమెంట్ ఫ్యాక్టరీలు తెరిచేటట్టు చేసావా లేదా సోదరులరా ఆలోచించాలి జానపాడు ఏదైతే జానపాడు రుణం తీర్చుకోవాలని ఆ రోజునైనా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి యాబై కోట్లు శాంక్షన్ చేయించి టెండర్లు పూర్తి చేసి పనులు మొదలుపెట్టి దాదాపు పనులు వేగంగా జరుగుతుంటే ఎలక్షన్లు వచ్చినాయి ఎలక్షన్ తర్వాత దురదృష్టం మరి ఆ దేవుడు చిన్న చూపు చూసి ప్రజలు చిన్న చూపు చూసి ఓడిపోయి ఉండొచ్చు అయినా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేశాం ఈ తెలుగుదేశం నాయకులు కనీసం పదిహేను నెలల నుంచి బ్రిడ్జ్ ను ముందుకు తీసుకెళ్లకపోతే ఉద్యమాలు చేపడితే హుటాహుటిన పోయి మళ్ళీ బ్రిడ్జ్ మొదలు పెట్టారు మెడికల్ కాలేజ్ ఆపేస్తే మనం ఉద్యమం చేపడితే కనీసం ఏ రోజు ఆ రోజు ఆ ఆవరణలో పోని ఎరపతి శ్రీనివాసరావు పరిగించుకుంటూ పోయి మేమే పూర్తి చేశామంటే అది వైఎస్ఆర్సీపీ చెప్తున్నా వైఎస్ఆర్ సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా మనం పాలకపక్షమా ప్రతిపక్షమా కాదు ప్రజల పక్షాన నిలబడేదే నిజమైన నాయకుడు అని ఈ రోజున తెలియజేసుకుంటూ ఇలాగే ముందుకు సాగుతాం ఎంత దూరమైనా పోయి ఈరోజు చూసాం అన్ని మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తుంటే మన పిడుగురాళ్ళ కాలేజ్ ఆ రోజు దూర దృష్టితో జవహర్ రెడ్డి గారిని పట్టుబట్టి నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రెడ్డి గారి ద్వారా కేంద్ర నిధులు తీసుకొచ్చాం ఈ రోజు దాన్ని అమ్ముకోవాలి లంచాలు తీసుకోవాలని ఇక్కడున్న శాసనసభ్యులు మంత్రులు ముఖ్యమంత్రి ఆలోచిస్తే కేంద్ర ప్రభుత్వాన్ని ప్రాయంగా అడిగితే చెక్ చేసేదే లేదని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది ఇందుకన్నా సిక్కుమారిన చర్య ఏదన్నా ఉంటుందా బాగా ఏది ఏమైనా వచ్చే రెండున్నర సంవత్సరాలు ప్రతి ఇంటికి పోదాం ప్రతి గడపకు పోదాం దేశ జ్వాలాలు పక్కన పెట్టి అందరం కష్టపడి మళ్లీ ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలకు అందించేటట్టు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కష్టపడదామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు